పురజనులకు మరియు వసుంధర గ్రామ పురజనులకు ఈరోజు NDA కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారికి అఖండ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నుకోబడిన సందర్భంగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుని కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరం కూడా ప్రజలకు సేవ చేసి ప్రజలకు మరింత దగ్గరగా వెళ్ళాలని కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ పెద్దలకు మరియు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ కూడా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై కూటమి, NDA కూటమి వర్ధిల్లాలి. ఇప్పుడు శరత్ గారు మాట్లాడుతారు.
ఓహో కొరమ జెండను బట్టి ఓహో తందరదం పట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. తందరదం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చే తోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటుండు అవినీతి అంతం కావాలంటుండు.